నా పేరు రజనీ అండి. మాది ఇక్కడ Hyderabad లో ఉంటాం. మాది అసలు ప్రాపరు ఖమ్మం. నాకు 3 సంవత్సరాలు నుంచి బ్యాక్ పెయిన్ ఉంది. 5-6 నెలల నుంచి నెక్ ప్రాబ్లం, ఈ మెడ నొప్పి. ఇంగ్లీష్ మందులు వాడినా అంతకుముందు, కానీ ఇంగ్లీష్ మందులు వాడినా నాకేం తగ్గలేదు. నడుము నొప్పి అట్లనే ఉంది, మెడ నొప్పి అట్లనే ఉంది. ఎంఆర్ఐ తీయించుకున్నా, మళ్ళీ ఆపరేషన్ కూడా చేయాలన్నారు. తగ్గకపోతే 1 సంవత్సరంలో ఆపరేషన్ చేయాలమ్మా అన్నారు. కానీ ఆపరేషన్ చేయించుకోవద్దని మహేష్ బాబు గారి కాడికి వచ్చినాం. నాకు 2 నెలల్లోనే తగ్గిపోయింది. టీవీలో మహేష్ బాబు గారి గురించి చెప్తే టీవీలో చూసి యాడ్ చూసి వచ్చినామండి. డాక్టర్ గారి కాడికి వచ్చినప్పుడు నేను తల ఇట్లా తిప్పలేకపోయా. ఇట్లా ఇప్పుడు 2 నెలల నుంచి వాడుతున్నా, మంచిగా ఉంది. ఇప్పుడు మెడ నొప్పి తగ్గింది, నడుము నొప్పి కూడా తగ్గింది. ఇప్పుడు నేను 2 నెలల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటే తగ్గింది. మందులు వాడుతున్నా, మందులు వాడుతుంటే తగ్గిందంటే ఎందుకు అక్కడికి ఎందుకు వెళ్ళినావు, ఇంగ్లీష్ మందులు వాడక తగ్గుద్దా, డబ్బులు దండగా, ఫిజియోథెరపీ చేయించుకోవాలా, ఇంగ్లీష్ మందులు వాడక డబ్బులు దండగా ఎందుకు పెడుతుండ్రు అని అన్నారు.
ఫిజియోథెరపీ.
కానీ మాకు అట్లా ఏమనిపించలేదు. మీరు కూడా రండి, మీకు కూడా తగ్గుద్ది నన్ను చూసి అని అంటే ఇప్పుడు 2 నెలలు అయింది, 3 నెలలు అయిన తర్వాత వస్తామని మా వాళ్ళు కూడా అన్నారు. వస్తారు.